శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు జపించాలి అనేది మీకు టైటిల్లోనే పైన అర్థమైపోతుందనమాట. అయితే ఎందుకు జపించాలి, అలా జపించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేది మాత్రం వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకి తీసుకువస్తానన్నమాట. అయితే చాలామందికి సహజంగా తెలియకపోవచ్చు అని అనుకుంటున్నానండి. మన చేతుల్లో అరచేతుల్లోనే కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. అది చాలామందికి అర్థం కాదు, తెలియదు కూడా. మన సంస్కృతి సాంప్రదాయాలు పాటించే వాళ్ళకి అవగాహన కొంతమందికి అయితే ఉండవచ్చండి. మన చేతిలో ఏ చివరన ఏ రేఖలు అంటే ఏ దేవి ఏ తల్లి ఉంటుంది అనేది కూడా మనకి ఈ ఒక్క మంత్రంలోనే ఇమిడిపోయి ఉంటుందన్నమాట. అయితే మీరు ఉదయం నిద్ర లేవగానే అరచేతులని చూసుకుంటూ ఇలా మంత్రాన్ని జపించారు అంటే కనుక మీరు ఆ రోజు కోరుకున్న కోరికలన్నీ, ఆ రోజు చేపట్టిన పనులన్నీ మొత్తం పూర్తి అవుతాయండి. అంత చక్కగా మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట ఆ మంత్రాన్ని జపించటం వలన. అయితే మీరు ఈ మంత్రాన్ని వీలుగా ఉండి చదవగలము అనుకుంటే ఇరవై ఒక్కసార్లు జపించండి. అంత టైం లేదు, ఉదయాన్నే హడావుడిగా ఉంటాం కదా ఎలా అనుకున్న వాళ్ళైతే మూడు సార్లు జపించండి, సరిపోతుంది. మీరు ఒక్కసారి జపించినా కూడా, కానీ ఏదైనా చేసేటప్పుడు మనస్ఫూర్తిగా చేయండి. మీ మనసులో తలుచుకున్న వెంటనే పూర్తి అవుతుంది ఆ పని అనేది. ఇది పిల్లలు చదువుకునే పిల్లలకి కూడా చక్కగా ఉపయోగపడేటువంటి మంచి మంత్రం. ఎవరైనా సరే నిద్ర లేస్తూనే ఇలా చేయటం అనేది ఒక చక్కని మంచి ప్రవర్తనతో కూడినటువంటి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. మీకు మంత్రాన్ని నేను చెప్పే ముందుగా మంత్రానికి మన చేతుల్లో అంటే అరచేతుల్ని రెండింటిని చూసుకుంటూ మన చేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందంట. మన మధ్యమిక అంటే చేతులు మధ్యలో సరస్వతీదేవి కొలువై ఉంటుందన్నమాట. అలాగే వేళ్ళ చివర అంటే గీతలు కలిసే దగ్గర గౌరీదేవి కొలువై ఉంటుందంట. మామూలుగా మనం దర్శన అంటే సూర్యుడిని చంద్రుణ్ణి దర్శించుకునే ముందు అంటే ఉదయం నిద్ర లేస్తూనే ఇలా అరచేతుల్ని దర్శనం చేసుకున్నట్లయితే మనకి సకల సౌభాగ్యాలు సంపదలు అన్నీ కలుగుతాయంట. ఎందుకు అంటే కనుక అందరూ అంటారండి, మంచైనా చెడైనా అంతా మన రేఖల్లో మన గీతల్లోనే ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటి రేఖలు అనేవి మన చేతుల్లో ఉన్నప్పుడు మనం ఎక్కడికో వెళ్ళి ఏవేవో వెతుకుతూ ఉంటాము కొన్నిసార్లు. కానీ ఈ ఒక్కసారి ఇలా అంటే ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు జపించవచ్చండి. ఉదయాన్నే రెండు చేతులతోటి ముఖాన్ని తడుముకొని అరచేతుల్ని రెండు ఎదురుగా కళ్ళెదురుగా చూసుకుంటూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నానండి. కరాగ్రే వసతి లక్ష్మి, కరమాద్య సరస్వతి, కరములే స్థితే గౌరీ, ప్రభాతే కర దర్శనం. విన్నారు కదండి మంత్రాన్ని. కరాగ్రే వసతి లక్ష్మి, కరమాద్య సరస్వతి, కరములే స్థితే గౌరీ, ప్రభాతే కర దర్శనం. చక్కగా ఇలా మన వేళ్ళు అంటే మన వేళ్ళ వేళ్ళల్లో ఉండేది లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఇట్లా గౌరీదేవి అందరూ కూడా మన చేతిలోనే కొలువు తీరి ఉంటారనమాట. ఆ ఒక్క మంత్రాన్ని మన చేతుల్ని చూసుకుంటూ జపించారు అంటే మీరు ఆ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు మొత్తం మీకు శుభ సంకల్పాలు అనేవి జరుగుతాయన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఇలా రోజు మంత్రాన్ని అయితే జపించండి. స్వస్తి.